సంగారెడ్డి పట్టణంలోని బసవేశ్వరనగర్లో శ్రీ దుర్గా భవాని మాతా కిరాణా షాప్ ప్రారంభించిన TPCCజనరల్ సెక్రటరీ తోపాజి అనంతకిషన్. ప్రారంభోత్సవ కార్యక్రమంలో షాప్ నిర్వాహకులు గోపాలకృష్ణ మరియు కిట్టు, విక్రమ్, సుధాకర్తో పాటు స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఇదేం తెచ్చినావు? ఈ కవర్లో ఏమున్నది?
అదే కూకునే ఉన్నది మంచిగా ఇంకా మన
ఇక తాతకు జర శాతకారు.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
ముట్టి రెండు రెండు తీసుకోవాలి. రెండు అగరబత్తి పుల్ల పెట్టి
దుర్గా తిరుపతి పెట్టినాము.
దుర్గా
దుర్గా భవాని.
దుర్గా భవాని
భవాని.
దుర్గా భవాని.
కాకదా.
మాకు ఫోటో అనేది ఇబ్బంది.
ఏం కాదు అన్న, దా ఏమవుతుంది, పెద్ద మనిషి
ఫస్ట్ ఇవి ముట్టి అంటే అది తర్వాత తింపు.
తిప్పు.
మెల్లగా చేయగలగాలి.
చేయగలుగుతుంది చూసి.
అంటే అంటే
యజమాని ముంగట పక్కకు. ఆనోడు ఆనోడు.
కత్తిరించి.
యజమాని పక్కకు ఉండండి.
రండి సార్.
రాన్నా, రా, రా, రా. సరే సరే సరే.
అన్న.
పడు.
Thank you.
Congratulation.
Thank you sir.
సరే, నువ్వు లోపలికో.
వీడియో అట్లే.
మంచిగా వీడిది
తీస్తున్నా
బా.
సార్.
సంగారెడ్డి పట్టణంలో బసవేశ్వర నగర్లో దుర్గా భవానీ మాత ఒక కిరాణా షాపు ఈరోజు ప్రారంభించబడ్డది. నా స్నేహితుడు గోపాలకృష్ణ దీని ఈ యజమాని, ఆ కొడుకు ఇద్దరు కలిసి ఈ దుకాణం ప్రారంభోత్సవంలో నన్ను పిలిచి ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ దుకాణం ఇంకా పెద్దదై మంచి వ్యాపారం వెలగాలని చెప్పి, సుఖశాంతులతో ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.